కృష్ణవరంలో వరద బాధితులకు నిత్యవసర సరుకులు పంపిణీ చేసిన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. కాకినాడ జిల్లా కిర్లంపూడి సెప్టెంబర్ పదహారు. కిర్లంపూడి మండలం కృష్ణవరం గ్రామంలో ఏలేరు వరద బాధితులకు ఇరవై ఐదు కేజీలు బియ్యం, కందిపప్పు, బంగాళదుంపలు, మంచి నూనె, ఉల్లిపాయలు, పంచదార జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ ఏలేరు వరద బాధితులను తక్షణం ఆదుకోవాలని ప్రభుత్వం నిత్యవసర వస్తువులు అందిస్తుందని తొందర్లోనే ప్రతి ఒక్కరికి జత బట్టలు, నాలుగు రోజులపాటు ఇల్లు నీటిలో నానిపోయిన వారికి పదివేలు, పంట నష్టపోయిన రైతులకు హెక్టార్కు ఇరవై ఐదు వేలు, కూలిపోయిన ఇల్లు తొందర్లోనే నిర్మించడం జరుగుతుందని అన్నారు. ఇరవయో తేదీ నుండి ఏజెన్సీ ప్రాంతంలో వర్షాలు పడే అవకాశం ఉన్నందున ఏలేరుకు మళ్లీ వరద వచ్చే అవకాశం ఉన్నందున ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు పాటించాలని అన్నారు. ఇర్రిపాక నుండి ముక్కొల్లు వరకు రక్షణ గోడలు నిర్మించేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నామని అన్నారు. కొత్త కృష్ణవరం నుండి పాత కృష్ణవరం వరకు రోడ్డు కూడా శాంక్షన్ అయిందని తొందరలోనే పూర్తి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల టిడిపి అధ్యక్షులు చదరం చంటిబాబు, మారిశెట్టి భద్రం, బోదిరెడ్ల సుబ్బారావు, ఎంఆర్ఓ చిరంజీవి, పాటం శెట్టి మురళీకృష్ణ, బిజెపి నాయకులు ఎడల రాంబాబు, కంచుమర్తి రాఘవ తదితరులు పాల్గొన్నారు.
రాంబాబు గారు లేదన్న. ఓకే అమ్మ, ఓకే.
అమ్మ గట్టం వెంకటరమణ గారు.
Okay sir. Okay.
ఉన్నంతట్లో అక్కడ నాలుగు రోజులు భోజనాలు పెట్టారు. ధర్మం ఒక రోజులైతే మనం భోజనాలు పెట్టడం జరిగింది. ఉన్న రోజులు మీరు వచ్చి ఇక్కడ మీ సంసారాన్ని మీరే చక్కబెట్టుకున్నారు. అయితే ఈరోజు ఇచ్చేటటువంటి సహకారం పాతిక కేజీల బియ్యం, తర్వాత కాయగూరలు, పామాయిలు, పంచదార, కందిపప్పు ఏవే ఇస్తున్నారు. ఇది తాత్కాలిక సహకారం. అంటే మొన్న నాలుగు రోజులు మీరు పడ్డటువంటి ఇబ్బందికి మీకు ప్రభుత్వం చేయూతనివ్వాలి అని చెప్పి ఈరోజు ఇది గ్రామంలో ముంపుకు గురైనటువంటి ప్రతి ఇంటికి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది మరి ఇది కాక మూడు రోజులు పైబడి ఉన్నటువంటి నీరు ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఇంటికి కూడా పదివేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత పంట పొలాలు దెబ్బతిన్నాయి మనకు. దెబ్బతిన్నటువంటి ప్రతి ఎకరానికి పదివేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఏదైనా ఇల్లు కూలిపోతే, పనిచేయనటువంటి పరిస్థితి ఉంటే కొత్తగా ఇల్లు కూడా నిర్మాణం చేయడానికి చేయూతనివ్వడం జరుగుతుంది, శాంక్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఇళ్ళన్నీ కూడా మామూలు రొటీన్గా ఇచ్చి ఇళ్ళు ఇవ్వడం జరుగుతాయి తొందరలోనే. కానీ వరద ముంపు బాధితులకు మాత్రం ఇమీడియట్గా ఇప్పుడే ఇళ్ళ నిర్మాణం చేసుకోవడానికి సహకారం చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇలా ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. అలాగే ప్రతి ఇంటికి, ప్రతి మనిషికి ఒక జత బట్టలు ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇప్పుడు ఇది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మనకు చేస్తున్నటువంటి ప్రభుత్వ పరంగా సహకారం ఉన్నది. మీ ఊరికి ఈ వరద వల్ల జరిగే ఉపకారం ఏంటంటే కొత్త ఊరు నుంచి పాత ఊరు వరకు వరదలో ఆ అవకాశం ఇచ్చే కూటం. అలాగే తొందరలో గళ్ళు పడ్డాయి, ఆ గళ్ళు కూడా నీరు తగ్గిన వెంటనే గళ్ళు కూడా పూర్తి చేయించడం జరుగుతుంది. అవన్నీ కూడా సుబ్బారావుకు బాధ్యత అప్పచెప్తాం, కానీ గట్టిగా చేయించాలి.